ఇదొకటి మాత్రము.
ఇది ఒకటి మా జ్ఞాని సొలొమోను ద్వారా ఈ మాట మనల్ని యథార్థవంతులుగానే పుట్టించాడు. ఎప్పుడైతే దేవుడు మన యథార్థవంతులకు పుట్టించాడో
దేవుడు తన
చూడండి, ఆయన ఏమన్నాడు చూడండి. దేవుడు తన స్వరూపమందు దేవుడు వారిని యథార్థవంతులుగానే చేశాడు. దేవుడు వారిని నీతిమంతులుగానే చేశాడు. దేవునికి స్వరూపమందు ఏం చేశాడు? నరుని దాన్నంతా మీరే తీసేసుకోండి, లోపరుచుకోండి.
నుండి
దేవుడు అంతగా దేవుడు ఆ కృపను మన మీద ఉంచాడు కదా. ఒక
దేవుడు ఇదిగో భూమి మీద
చదువుకుంటూ వెళ్ళిపోతే చాలా విషయాలు ఉంటాయి. భూమి మీద ఉండు జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నీ చిన్న దారి తెంపండి. ఆ మాట చూద్దాం ఒకసారి చూడండి. ఆయన ఏమంటాడంటే,
అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినతినుమనా?
ఉన్నతమైన ప్రణాళికలో మన మధ్యలో పెట్టాడు. ఇవన్నీ అలా చేసి ఒక ఉన్నతమైన ప్రణాళికలు పెట్టాడు. 3వ అధ్యాయంలో చాలా ఇప్పుడు ఏమంటున్నాడు?
ఇది నిజమా?
స్త్రీతో అంటున్నాడు, ఇది నిజమా? తినొచ్చు కానీ మధ్యలో ఉన్నది మేము తినకూడదు. కానీ
అందుకు సర్పము
అందుకు సర్పం అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విలువైన మాట ద్వారా దేవుడు అర్థమవుతుందా? దేవుడు చేయొద్దన్న పనిని ఎప్పుడైతే చేశా, యిర్మీయా గ్రంథం ఒక చక్కని
వారికి తెలియదు కానీ మేలు చేయుటకు వారికి బుద్ధి
చూడండి, కీడు చేతులు కోల్పోయారు. యథార్థతను ఎప్పుడైతే కోల్పోయారో వారు చేసినటువంటి ఆ పాపము వల్ల ఏమొచ్చింది వారికి? మరణం అన్నది. నష్టమైన రక్తము వారు ఏం చేశారు? పాపముతో నిండిపోయింది. పాపము ఎక్కువ దేవుని దగ్గర ఉన్న దేవదూతల కన్నా ఆ దేవదూతలకి ఒక మానవుని చూస్తుంటే చాలా క్యాన్సర్ వ్యాధి, చాలా భయంకరమైన వ్యాధి. ఇంకా అలా మంచి మీద ఉన్నాడు. అలా మన నెలలో చనిపోతాడని చెప్పేశారు డాక్టర్లు. నెలలో చనిపోతారు. నెలలో కనీసం అందరి దగ్గరికి వెళ్ళాక ఒక్కసారి యేసు ప్రభు దగ్గరికి ప్రార్థన చేయించుకుంటే బాగుంటది అని ఆలోచన. దేవుడు ఈ విషయాల ద్వారా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే పిల్లరా, ఏమైంది? నేను ఆత్మలో వచ్చేసాను. ఆశ్చర్యపోయాడు డాక్టర్. ఆయన అన్నాడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు ఈ నరం పెట్టిన దేవుడే. ప్రతి సమస్త మానవుడికి ఎక్కడ ఏ విషయాలు దేవుడే సృజించిన దేవుడికి తెలిసినప్పుడు డాక్టర్ల కన్నా మొట్టమొదటిగా ఎవరు జ్ఞానానికి చక్కగా నడిచి లేరు. డబ్బులు డబ్బు డబ్బు అని చెప్పండి. ఈ మాత్రం అంటే దేవుడు అంత యథార్థవంతులకు పుట్టించినప్పుడు మనం అంత నీతి కలిగిన కాదు. ఆయన ఖచ్చితంగా చెప్పేశాడు.
గొప్పదనియు
చూడండి, దేవుడు చూసి చూసి ఏమంటాడంటే నరుల
తన హృదయములో నొచ్చుకొనెను.
చూసారా దేవుడికి ఎంత బాధ వేసిందో? 3 పేజీలు కూడా ఉన్న నరులను చేసింది యెహోవా సంతపమునుంది, బాధపడితము హృదయములో చేసుకున్నారు. నేను వెళ్ళొద్దన్న చోటకి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను వెళ్ళొద్దన్న ప్రదేశం అంటే మీరు ఉంటే దేవుళ్ళను ఉండండి, లేకపోతే బయట. దేవుడు నరునికి అంత యోగ్యతనిచ్చాడు. పిల్లరా, దేవుని దగ్గరికి వెళ్తాను. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం ఈ లోకంలో పాడైపోతున్న వారికి అవసరం దేవుని వాక్యం. అందుకు కాబట్టి ప్రియులారా, మనపై అంటే దేవుడు యథార్థవంతులకు పుట్టిస్తే భూమి అంతా కీర్తనకారుడు అంటాడు. కీర్తన గ్రంథం ఉన్నతమైన పాపము పరిహరించు దేవుడు అయితే దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎవరి విషయంలో అంటే యథార్థవంతులకు జీవించినప్పుడే దేవుడు ఏం చేస్తాడంటే ఒక ఉన్నత
ఆకాశమా
చేస్తున్నారు. రెండు నేరములు. అందుకే పైన వచ్చిన చేసే దేవునికి విరుద్ధమైన పనులన్నిటిలో నుండి బయటికి రావాలనేది దేవుని ఉద్దేశం. ఆ పరిస్థితుల నుండి యథార్థవంతులుగా ఉండాలి అని చెప్పుకుంటూ ఆఖరి మాట, ఆ మాట చదువుకొని కన్క్లూజ్.
నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్క మనసు యొక్క కోరికలు నెరవే
వచ్చిన వారై ఉండక, అంటే పాపములో ఉండక మీరేం చేయాలి? ఆయన మిమ్మల్ని క్రీస్తు చేత చచ్చిన వారమై ఉండినప్పుడు
సైతము మన ఎడల చూపిన.
మన ఎడల చూపు ఆలోచనలతో ఉండిపోయారు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే మీరు అలా ఉండకుండా. కాబట్టి ఈ ఉపవాస దినంలో దేవుడు మనతో కోరుకుంటున్నది ఏంటంటే యథార్థంగా నీతిమంతులుగానే పుట్టించారు, కానీ మేము కావాలనే పాపాన్ని మా హృదయంలో బ్రతుకుతామే అని ప్రార్థన చేద్దాం పిల్లరా. దేవుడు మనల్ని యథార్థంగా.